వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
అక్కడ మహిళా మా తల్లులు కూడా నిల్చున్నారు. కొంచెం గజమాల లాస్ట్ లో చివరిలో సార్, ప్లీజ్ తప్పుగా అనుకోవద్దు.
అందరికీ మార్కెట్ కమిటీ తరఫున మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. మా కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం.
అధ్యక్షులుగా నియమము నియమింపబడిన శ్రీ కురువ మల్లయ్య అనే నేను మార్కెట్ చట్ట పరిధులలో లోబడి మరియు కాలానుగుణంగా ప్రభుత్వం వారు మరియు మార్కెట్ డైరెక్టర్ వారు జారీ చేసిన ఆదేశాల మేరకు వ్యవసాయ మార్కెట్ కమిటీ ఎమ్మిగనూరు ఎమ్మిగనూరు అభివృద్ధి కొరకు మరియు రైతు సంక్షేమ పథకాల విధివిధిగా అమలుపరిచి రైతు అభివృద్ధి కొరకు సూదకంగా శ్రమించగలనని మనసాక్షిగా దేవుని ఎదుట దేవుని ఎదుట ప్రమాణం చేస్తున్నాను. ధన్యవాదాలు. జయనాగేశ్వర గారికి నా కృతజ్ఞత వందనాలు.
శ్రీ బోయ ప్రభాకర్ అను నేను మార్కెట్
కురువ మల్లయ్యకి ఇస్తే ఎగతాళి చేశారు సార్. ఏం తెలుసయ్యా, అమాయకుడికి వచ్చినా మీకు తెలుసా అన్నారు. నిజమే.
ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారంటే
మళ్ళా జయనాగేశ్వర గారిని కూడా అట్లా చూస్తే ఖచ్చితంగా మనకందరికీ కూడా భవిష్యత్తు ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నా. దయచేసి
ఎంతో కష్టపడి బడుగు బలహీన వర్గాల కుల సామాజికకు సంబంధించినటువంటి చైర్మన్ గా కురువ మల్లయ్య, అలాగే వాల్మీకి సంబంధించినటువంటి ఉపాధ్యక్షులుగా అంజనికి, అలాగే ప్రతి కులానికి సంబంధించినటువంటి డైరెక్టర్లు ఇచ్చి జయనాగేశ్వరుడు ఎంతో మంచి పని చేశారు.
పదవులు.
ఎమ్మిగనూరు నియోజకవర్గ మార్కెట్ యార్డ్ చైర్మన్ ప్రమాణ స్వీకారోత్సవానికి వేదిక మీద ఉన్నటువంటి కూటమి నేతలు, ముఖ్యంగా డిసిఎంఎస్ చైర్మన్ అయినటువంటి నాగేశ్వరరావు గారికి, కురువ కార్పొరేషన్ మీ హర్షధ్వానాల చప్పట్లతోటి ఈ రోజు వారిని ఆశీర్వదించి పెద్ద ఎత్తున ఈ మార్కెట్ యార్డ్ కమిటీని ముందుకు తీసుకునే విధంగా చేయడం జరిగినందుకు పేరు పేరున మీ అందరికీ ధన్యవాదాలు. ఇక్కడ చదివినటువంటి పేర్లు మీరు చూస్తే మా అధ్యక్షులు గారు చెప్పారు ఇప్పుడే తిక్కారెడ్డి గారు, ఎవరికైనా బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ మైనారిటీలు, కురవ, కమ్మరి, కుమ్మరి, వాల్మీకి, వడ్డంగి, చేనేత ఇలా చెప్పుకుంటూ పోతే ఎస్సీ ఎస్టీ మైనారిటీ బడుగు బలహీన వర్గాలకు ప్రతి ఒక్కరికి కూడా ఒక రాజకీయ గురువుగా, రాజకీయ వేదికగా, రాజకీయం పట్ల ఉన్నటువంటి ఆ చైతన్యాన్ని తెచ్చినటువంటి పార్టీ అంటే గర్వంగా చెప్పుకుంటాం. అది నందమూరి తారక రామారావు గారు స్థాపించినటువంటి తెలుగుదేశం పార్టీ. నలభై ఏళ్లుగా అప్రతిహతంగా ఆ పార్టీ నడుపుతున్నటువంటి మొనగాడు మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. మరి ఇదే రకంగా యువగళ రథసారథి మన నారా లోకేష్ బాబు గారు వారు అడుగులేసినటువంటి ప్రతి నియోజకవర్గంలో, ముఖ్యంగా మన కర్నూలు పశ్చిమ ప్రాంతంలో ఇక్కడికి వచ్చినప్పుడు ఇదే మార్కెట్ యార్డ్ మీద నుంచి వారు పాదయాత్ర చేయడం జరిగింది.